ఇక మా వాళ్లతో కొట్టిస్తాం, సస్పెండ్ చేయిస్తాం, ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్లపై మహిళల జులుం, చుట్టం కోసం బస్సు ఆప ఏంది చుట్టం కోసం బస్సు ఆపాలని పట్టు, ప్రయాణికులు ఒప్పుకోకపోవడంతో ఆపకుండా ముందుకు పోనిచ్చిన డ్రైవర్, ఆపకపోవడంతో మహిళల శివాలు నోటికొచ్చినట్లుగా తిట్లు, దురుసు ప్రవర్తన, చివరికి పోలీస్ స్టేషన్కు పంచాయతీ. నకరికల్లో తలపోటు వ్యవహారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఇది. ఏం జరుగుతుంది, ఏమనుకుంటున్నారు మీరు? సూర్యాపేట రాని మా వాళ్లతో కొట్టిస్తాం, ఉద్యోగం ఎట్లా చేస్తారో చూస్తాం, సస్పెండ్ చేస్తాం. ఇదేదో పగ ప్రతీకారాలతో చెలరేగిపోయి ఒకరినొకరు అనుకున్న మాటలు కాదు. తమ చుట్టం కోసం బస్సు ఆపలేదన్న కారణంతో డ్రైవర్ కండక్టర్లపై నలుగురు మహిళలు ఇలా విరుచుకుపడ్డారు. దాదాపు కొంత సమయం పాటు రాద్ధాంతం కావడంతో పంచాయతీ కాస్త పోలీస్ స్టేషన్కు తిరిగింది. ఇటు పోలీసులు అటు ఆర్టీసీ అధికారుల తలపోటు వ్యవహారానికి సంబంధించిన వ్యవహారం కూడా బయటకు వచ్చింది. ఇది ఒకటే కాదు, దీంతో పాటు కొన్ని డిపోలల్లా ఏంది అక్కడ ప్రైవేటుకు సంబంధించిన డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు డ్రైవింగ్ చేసి వచ్చిన తర్వాత అక్కడ ఉండే ఎవరో నాకు తెలిసి ఎవరు కానిస్టేబుల్ ఎవరో ఉంటారట, వాళ్ళకు మద్యం తాగించాలన్నట, లేకపోతే లేని పరిస్థితి అట. ఈ ఘటన ఎక్కడో కాదు, వరంగల్ జిల్లా నర్సంపేట డిపోలో చోటు చేసుకుంది. దానికి సంబంధించిన బాధితులు మనకు చాలా మంది కాల్ చేసిర్రు, చాలా రకాలుగా కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి, ఈ ఎవిడెన్స్ కూడా ఇచ్చిలో మన దగ్గర ఉన్నది. నేనేమంటున్నానంటే నీ డ్యూటీ నువ్వు చక్కగా చేయి, పక్కోడి డ్యూటీలో నీకు సంబంధం లేదు. నీ విధులను మీరు నిర్వర్తించండి, కానీ ఒకటి వ్యక్తి మీద జులుం చేస్తే మాత్రం తాట తీస్తాం. ఇది తెలంగాణ గడ్డ, గుర్తుపెట్టుకోరు. ఇక ఇదే అయిపోయింది, మహిళలలో శిఖాలు పట్టుకుని జుట్లు పట్టుకుని తన్నుకునే కాడికి వచ్చింది. రైట్. సర్ఫ సర్కారీ వారి పాట, అమ్మకానికి భూములు, నిధుల సమీకరణపై సర్కార్ కసరత్తు. బుద్వెల్లోని డెబ్బై ఐదు ఎకరాలకు అర్రస్, నాలుగు వేల కోట్ల సమీకరణ లక్ష్యం, దశల వారీగా మరిన్ని భూములకు స్కెచ్. గత ప్రభుత్వం అమ్ముతేనేమో దొంగలు, ఈ ప్రభుత్వం అడిగితే కడిగిన ఆనిముత్యాలు, శుద్ధని శుద్ధ పూసలు అన్నట్టు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, ఇవి ప్రభుత్వ భూములు అంటే ఎవరి? ప్రజలే. ప్రజలంటే ఎవరిది? మా ఆస్తి అంటూ అప్పుడు కుక్కలు మొరిగినట్టు మొరిగారు. కానీ ఇప్పుడు మాట్లాడడం లేదు, ఎందుకో నాకు అర్థం కాని విషయం తెలియట్లేదు. తీల.